స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఏప్రిల్ 11 గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఉన్నాయి. స్వయం కృషితో పైకొస్తారు. సొంత నిర్ణయాలు కలిసొస్తాయి. అవరోధాలు తొలగుతాయి. మనోబలం దృఢంగా ఉంటుంది. సంపదలు పెంచే ఆలోచన చేస్తారు. గృహ, వాహన, భూ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీ పనితో పై అధికారుల మనస్సును గెలుచుకుంటారు. గౌరవ సన్మానాలు అందుకుంటారు. శ్రమ పెరిగినా ఉద్యోగంలో మంచి జరుగుతుంది. వ్యాపారంలో బాగుంది. బంధుమిత్రుల వల్ల కలిసి వస్తుంది. సంతోషప్రదంగా కాలం గడుస్తుంది. మనోభిష్టం నెరవేరుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణ లాభం సూచిస్తుంది. వృత్తి నిపుణులకు మంచి కాలం. ఇక ఈరోజు ఫలితం దక్కుతుంది. ఆస్తి లాభ సూచనలు గోచరిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. చిరకాల మిత్రులు తారసపడి పాత విషయాలు గుర్తుకు తెచ్చుకుంటారు. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అదృష్టయోగం ఉంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలు ఆస్వాదించడానికి మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి పొందేలా నిర్ధారించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.